అల్వాల్ పిఎస్ అంజనాపురిలోని ఇంటి చోరీ కేసులో ట్విస్ట్ నెలకొంది. ముగ్గురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. చోరీకి గురైన ఇరవై ఆరు తులాల బంగారాన్ని పోలీసులు రికవరీ చేయలేదు. బంగారాన్ని దొంగలు ఖర్చు చేశారని పోలీసులు చెప్తున్నారంటున్న బాధితులు తెలిపారు. రికవరీ చేయకపోవడంపై బాధితులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పాత బస్తీకి చెందిన ముగ్గురు దొంగలు సంగారెడ్డికి చెందిన బంగారు షాపు యజమాని అరెస్ట్ చేశారని, కానీ రికవరీ చేయలేదని అంటున్నారు. పోలీసులను ఆశ్రయిస్తే న్యాయం జరగలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా గోల్డ్ మొత్తం పోయింది ట్వంటీ సిక్స్ తులాస్. వాళ్ళకి దొరికింది ఫైవ్ తులాసే దొరికినాయి అని చెప్తున్నారు. మా దగ్గర బాక్సులు అన్నీ, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మా దగ్గర పోయింది ట్వంటీ సిక్స్ తులాస్. వాళ్ళు మొత్తం అందరు కలిసి అబద్ధం చెప్తున్నారు సార్. పోలీస్ పోలీసులు దొంగలు మొత్తం. ఎస్ఐ తిమ్మప్ప మా మీద గట్టి గట్టిగా రైజ్ అవుతున్నారు. మేము ఏమన్నా అడుగుతుంటే మా మీద రైజ్ అవుతున్నారు కానీ దొంగల మీద ఒక్క మాట అనలేదు, వాళ్ళని ఒక్క దెబ్బ కొట్టలేదు. మా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో మేము దొంగల్ని కొట్టినాము, అది చేసినాము, ఇది చేసినాము, టార్చర్ చేసినాము అన్నారు. కానీ వాళ్ళని చూస్తే ఒక దెబ్బ కొట్టినట్టు కూడా కనిపించలేదు మాకు. ఆ, మాకు కొంచెం కూడా న్యాయం ఆ, దొరకలేదు ఆ, అల్వాల్ పోలీసుల దగ్గర నుంచి. ఎస్ఐ తిమ్మప్ప అయితే చాలా ర్యాష్ గా మాట్లాడుతున్నారు మా మీద. అయితే మాకు హయ్యర్ అఫీషియల్స్ నుంచి కొంచెం న్యాయం దొరుకుతుందని మీడియా వాళ్ళని అప్రోచ్ అయినాం. ఆ, కొంచెం మాకు ఏదైనా న్యాయం జరిగేటట్టు.